పోరాటంతో సంబంధం లేని వాళ్ళు, పోరాటంలో ఉండమనుకున్నోళ్ళు, పోరాటంలో ఒక్క రాతి దెబ్బ ఒక్క లాఠీ దెబ్బ తిననోళ్ళు, వాళ్ళు ఇవాళ వచ్చేసి ఏమంటున్నారంటే ఇది విమోచన. ఎవరు చేసిండ్రా బాబు విమోచన అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్, నెహ్రూ కాదు. తెలంగాణ ప్రాంతంలో ఆ కాలంలో పోలీసు చర్య, పోలీస్ యాక్షన్, నెహ్రూ సైన్యాలు, మిలిటరీ యాక్షన్, ఈ పదాలన్నీ వాడారు. కానీ విమోచన అనే పదాన్ని ఆనాటి వల్లభాయ్ పటేల్ కూడా వాళ్ళ వల్లభాయ్ పటేల్ ని కూడా ఎవ్వరూ ఆయన జీవిత చరిత్రతో సహా ఆయన్ని తెలంగాణ విముక్తి ప్రదాతగా వాళ్ళు వర్ణించలే. కానీ బొంకటం ఒక వృత్తిగాను, బొంకటాన్ని వాళ్ళ డిఎన్ఏలో భాగంగాను చేసుకుని ఈ దేశంలో చరిత్రలన్నింటినీ మా ఇష్టం వచ్చినట్టు రాస్తాం అని మొదలుపెట్టిన వాళ్ళకి సిగ్గు లజ్జ బహిరంగ ప్రదేశాల్లో మనం ఇట్టా మాట్లాడకూడదు అనే విషయం కూడా గుర్తుండదు పాపం. కానీ ప్రజా ఉద్యమాల జ్ఞాపకాలు, ప్రజా పోరాటాల అడుగుజాడలు బలంగా ఉన్న ప్రాంతంలో మనం ఇంకా వీళ్ళ బొంకులు ఎంతవరకు నడుస్తాయి అనేది ప్రశ్న. నడవకూడదంటే తరతరాలుగా ఏ గడ్డ మీద అయితే ఈ పోరాటం జరిగిందో ఆ గడ్డ మీద ఈనాటి తరం వాళ్ళ తాతలు ఎవరైతే దీంట్లో భాగంగా ఉన్నారో, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే దాన్ని గుర్తు చేసుకున్నారో చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు, ఆ తరం గడిచిపోయింది. ఆ తరం గడిచిపోయినప్పుడు ఏమవుతుంది? అబద్ధాలని నమ్మే పరిస్థితి ఇవాళ యంగ్ జనరేషన్కి, ఇవాళ కొత్త యువతరానికి ఉంటది. మరి ఎవరు మాట్లాడాలి? మనం మాట్లాడాలి. మనం మాట్లాడాలంటే ముందు మనం తెలుసుకోవాలి కదా. వాస్తవానికి ఇది విద్రోహం అని communist లు అన్నారు, విలీనం అని కాంగ్రెస్ వాళ్ళు అన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తరువాత విమోచన అని కొత్త పాట ఎత్తుకున్నారు BJP వాళ్ళు. ఎందుకని? ఎందుకంటే అద్వానీ గారి ఆధ్వర్యంలో ఆ రోజున విమోచనోత్సవాలు మొట్టమొదటిసారి వాళ్ళు నిర్వహించారు. అప్పటి వరకు వాళ్ళు అసలు తెలంగాణ పోరాటం జోలికి పోలే. ఇక్కడ మొట్టమొదటి విషయం విద్రోహం అని ఎందుకన్నారు, తెలంగాణలో అసలు ఏం జరిగింది, ఇక్కడి నుంచి మొదలు పెడదాం. అసఫ్జాహీ వంశం, మొఘలాయి పరిపాలన బలహీన పడిన తర్వాత ఇక్కడ నిజాం రాజులు గోల్కొండ సంస్థానాన్ని లేకపోతే హైదరాబాద్ సంస్థానాన్ని స్థాపించారు. వీళ్ళు స్థాపించిన ఈ నిజాం రాజులుగా పేర్కొనే వాళ్ళు తెలంగాణ పోరాటం నడిచే నాటికి ప్రపంచ కుబేరుల్లో ఒకళ్ళుగా వీళ్ళకి పేరుంది. Richest person, richest king in the world Nizam రాజు. అందుకనే దాశరథి నిజాము పిశాచమా బలిసినావు మా ప్రజల మూలుగుల రక్తములు ఊడ్చి అని చెప్పి అనగలిగాడు. మా ప్రజల యొక్క మూలుగుల్లో ఉండే రక్తాన్ని పీల్చి నువ్వు నిజాము పిశాచమా బలిసిపోయావు అని చెప్పి తిట్టాడు దాశరథి. ఆనాటి హైదరాబాద్ సంస్థానంలో ఉండే పరిస్థితిని అర్థం చేసుకో. ఇది నిజంగా వీళ్ళు అంటున్నట్టుగా ఒక ముస్లిం పరిపాలకుడికి హిందూ ప్రజలకి, మెజారిటీగా ఉన్న హిందూ ప్రజలకి మధ్య జరిగిన గొడవ, గందరగోళమా? ప్రజలందరూ విముక్తవుతున్నప్పుడు రజాకారులు అనబడే ఎంఐఎం, ఇవాళ ఎంఐఎం అప్పుడే మజ్లిస్ ఏ ఇత్తెహదుల్ ముస్లిమీన్ పంతొమ్మిది వందల ఇరవైలో స్థాపించారు దీన్ని. అది నలభై ఏళ్ళలో స్థాపించాల. ఈ రజాకారులుగా పేరు పొందే వాళ్ళు దాని సంస్థకు చెందిన వాళ్ళు. ఇప్పుడు మన అసదుద్దీన్ ఓవైసీకి పాతకాలం వాళ్ళు వాళ్ళు ఆ పాతకాలం వాళ్ళు కూడా ఈయన ఈయన కుటుంబం దాన్ని టేక్ ఓవర్ చేయటానికి ముందు ఉన్నవాడు, తెలంగాణ పోరాట కాలంలో గ్రామాల మీద దాడులు జరిపిన వాడు కాసిం రజ్వీ. అతను వెళ్ళిపోయి స్వతంత్ర భారతం వచ్చిన తర్వాత ఎంఐఎం ని టేక్ ఓవర్ చేసింది వీళ్ళ ఫ్యామిలీ. సరే, ఇది జరగడానికి ముందు మనం అర్థం చేసుకోవాల్సింది ఈ రజాకారులకి ప్రజలకి మధ్య జరిగిన గొడవన. రజాకారులు వెళ్ళి ప్రజల మీద దాడులు జరుపుతుంటే దాన్ని ఆపటానికి నెహ్రూ పటేల్ సైన్యాలు వచ్చి నిజాం యొక్క పీచ మణిచి ప్రజల్ని విముక్తి చేశారా? అందుకని వీళ్ళు విమోచన అంటున్నారా? దీంట్లోకి వెళ్ళాలంటే మరి మీరు తొంభై ఎనిమిది వరకు ఏం చేస్తున్నారనే ప్రశ్న వస్తుంది. మీరు ఎందుకు అసలు ఎంటర్ కాలేదనే ప్రశ్న వస్తుంది. విలీనం అని చెప్పుకుంటున్న కాంగ్రెస్ వాళ్ళు తెలంగాణలో యాభై రెండు యాభై ఐదు ఎన్నికల్లో తుక్కు తుక్కుగా ఎందుకు ఓడిపోయారనే ప్రశ్న వస్తుంది. అందరూ పనిచేసిన వాళ్లే అయితే ఎందుకని ప్రజలు మిమ్మల్ని అంత ఘోరంగా తిరస్కరించారనే ప్రశ్న వస్తుంది. సో వీటన్నిటిని కొంచెం మనం అవగాహన చేసుకుందాం. ఇందులో మొట్టమొదటి విషయం ఏంటి, ఈ సంస్థానం యొక్క చరిత్ర ఏంటి? ఇది భారతదేశంలో ఉండే ఆనాడు స్వతంత్ర కాలం నాటికి, అంటే ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు నాటికి భారతదేశంలో ఐదు వందల ముప్పై నాలుగు సంస్థానాలు ఉండేవి. పెద్ద రాజులు గాని చిన్న రాజులు గాని ఉండేవాళ్ళు. ఈ ఐదు వందల ముప్పై నాలుగు సంస్థానాల్ని సంస్థానాలుగా ఉంచాలి అని బ్రిటిష్ వాడి కోరిక. అంటే శరీరం మీద పుండ్లున్నట్టుగా భారతదేశం మీద ఈ సంస్థానాల్ని కొనసాగించడం ద్వారా ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనేది వాళ్ళ ప్లాన్. స్వతంత్రోద్యమం కానీ ఆయా సంస్థానాల్లో ఉండే ప్రజలు కానీ ఎవరూ దాన్ని కోరుకోలేదు. భారతదేశంలో ఉండే వివిధ సంస్థానాల్లో అప్పటికే communist పార్టీలు, కొన్ని సందర్భాల్లో కాంగ్రెస్ కూడా, అంటే కాంగ్రెస్ కూడా అని ఎందుకంటున్నానంటే పంతొమ్మిది వందల నలభై వరకు సంస్థానాల్లో ఉండే సంస్థానాధీశులు రాజులకు వ్యతిరేకంగా పోరాడకూడదు అనేది కాంగ్రెస్ తీర్మానం. కానీ ప్రజలు తిరగబడ్డప్పుడు తప్పనిసరి వాళ్ళు జోక్యం చేసుకుంటే దాన్ని వాళ్ళు ఆపేశారు. అంచేత కొన్ని సందర్భాల్లో వాళ్ళు భాగస్వాములు అయినప్పటికీ ఈ సంస్థానాల్లో ప్రధానంగా communist పార్టీలు లేకపోతే సోషలిస్టు పార్టీలు ప్రజలు చేస్తున్న భూ పోరాటాల మీద కేంద్రీకరించి ఈ సంస్థానాలన్నింటిలో కొంత కొంత పని ప్రజలకి భూమి ఇప్పించే పని చేశారు. కానీ ఇక్కడ తెలంగాణలో ఆ పరిస్థితి ఎందుకని ఘోరంగా ఉంది, అది కూడా మనం అర్థం చేసుకోవాలి.